ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ పెద్ద దండం రా బాబు. మీ అత్తయ్యని వదిలేశారా?
వదిలేశారా మీ అత్తయ్యను? పని చేయించుకోవడానికేనా అత్తగారు? కోపం ఎక్కువ అవుతుందన్నమాట.
కానీ మాకు వీలు అవ్వట్లేదు అనమాట. వీళ్ళ గురించి పుల్లగుచ్చినట్టు మాట్లాడామా అవతల వాళ్ళు ఎంత బాధపడతారా అనేది ఆలోచించి. హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఇంకా ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా కావచ్చిందండి. కిటికీలోంచి మంచిగా చల్ల చల్లగా గాలి అనేది వస్తుంది. ఫస్ట్ అయితే ఇదిగోండి బెడ్ అంతా నీట్గా సర్దుతున్నాను. ఎర్లీ మార్నింగ్ మనం లేవంగానే ఇలా బెడ్ అంతా నీట్గా సర్దామనుకోండి, చూడడానికి మంచి లుక్గా ఉంటుంది. అంతేకాకుండా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందండి. ఇల్లంతా ఎంత నీట్గా మనం మెయింటైన్ చేస్తామో బెడ్రూమ్ను, అలాగే కిచెన్ రూమ్ను, హాల్ను అంతా నీట్గా ఉందనుకోండి, ఇల్లంతా ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం మన ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుందనేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతుంటాను. అలాగనే వీలైనంత వరకు మెయింటైన్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి బెడ్ అంతా నీట్గా సర్దేశాను. బెడ్రూమ్ చూడండి ఇలా నీట్గానే ఉండేటట్టుగా మెయింటైన్ చేస్తుంటాను. నాకు ఇష్టమైన ప్లేస్ వచ్చేసి అదిగోండి విండో సైడ్ ఉంది కదా సీటర్, అక్కడండి. ఎక్కువ టైం ఉండదు కానీ లేకుంటే ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడల్లా అక్కడే కూర్చునేసి కాఫీ తాగుతుంటాను. ఇంకా హాల్లో చూడండి లగేజ్ అంతా ఎలా అవుతుంది అట్నే ఉందన్నమాట. నిన్న నైట్ లెవెన్ అయిందండి ట్రిప్ నుంచి వచ్చేసరికి, బెంగళూరు నుంచి వచ్చేసరికి. అందుకనేసి లగేజ్ అంతా అట్నే ఉంది. ఇదంతా సర్దాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేటి వేసేటివి దగ్గర దగ్గర వెళ్ళింది ఐదు రోజుల ట్రిప్ అయినా కానండి రెండు టబ్బులు దగ్గర దగ్గర అయ్యేటట్టుగా ఉన్నాయండి. ఇదిగోండి ఏమైనా కొన్ని కొంచెం షాపింగ్ చేసేటివి, అలాగనే లగేజ్ బ్యాగ్స్ అన్నీ అలాగనే ఉన్నాయి. ఇవన్నీ ఫస్ట్ సర్దేసేయాలి. ఊటీ అంటే ఏమో అనుకున్నాను కానీ వణికించేంత చలిగా ఉండింది కదండి అసలుకి. నాకు గొంతు అయితే కనుక కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకనేసి ఇంకా పూజ అంటూ ఏం చేయలేదండి. ఇంకా నిదానంగా ఇవాళ పని అంతా చక్కబెట్టుకునేసి రేపు మార్నింగ్ నుంచి ఇంకా పూజ స్టార్ట్ చేయొచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే ఇదిగోండి కొంచెం వేడి నీళ్ళు తాగుతున్నాను. కాఫీ కూడా ఏం తీసుకోవట్లేదండి, కొంచెం గొంతు రాపు వచ్చిందనమాట. అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేకుంటే డైరెక్ట్గానే మాట్లాడదాం అనుకున్నాను. కానీ అసలుకి మాట్లాడాలండి చాలా ఆవేశంతో కాకుండా ఆలోచనతో కొంచెం మీతో ఆ బాధను పంచుకోవాలి అనేసి ఇంట్రో చూసే ఉంటారు, తర్వాత తమ్నేల్ చూసే ఉంటారు, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. కొంచెం మాట్లాడుకుందాము. కొంచెం రిఫ్రెష్ అయ్యాక, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాక, ఇంట్లో పనులన్నీ కొంచెం చక్కబెట్టుకున్నాక మాట్లాడదామండి. ఏమైనా కానీ ఎక్కడికైనా ట్రిప్పుకు వెళ్ళేటప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అన్నీ చూడాలి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, కాసేపు రిలాక్స్ అవ్వాలి అని మనందరికీ ఉంటుంది. కానీ వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అనిపిస్తూ ఉంటుందండి. మీకు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా పేరింత పనులు అనేది అలాగనే ఉంటాయండి. అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి మనము టూర్కి కానీ ట్రిప్కి కానీ వెళ్ళిన ఎంజాయ్మెంట్ అంతా పోయేసి డబల్ పని అవుతుంది కదండి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగనే ఉందండి. బట్టలు అన్నీ ఉన్నాయి, పైగా కొంచెం మబ్బు మోడంగా అలా ఉంటుందన్నమాట. బట్టలు ఎప్పుడు ఆరుతాయో అనిపిస్తుంది. ఇంట్లో ఆల్రెడీ ఒక టబ్బుమైన బట్టలు అనేది ఉన్నాయి. ఒక అంట్లు బట్టలు తరగని ఆస్తి కదండి, ఇంకా ఎక్కువ అయ్యేది కానీ తగ్గేదేం కాదు కదా. ఏం చేస్తాము, ఫస్ట్ అయితే కొంచెము వేడి నీళ్ళు తాగుతున్నానండి. వేడి నీళ్ళు అయితే అలవాట్లేదు కానీ మంచిదంటండి. ఎర్లీ మార్నింగ్ ఇలా ఉత్త వేడి నీళ్ళు కానీ లేకుంటే వేడి నీళ్ళలో కొంచెం తేనె నిమ్మరసం వేసుకొని తాగునా హెల్త్కి మంచిది అంటూ ఉంటారు కదండి. నాకైతే అలవాట్లేదండి అందుకని. కానీ ఎదిగోండి గొంతు కొంచెం ఎప్పుడన్నా నొప్పి చేసినా లేకుంటే కొంచెము జలుబు చేసినా అలా తప్పదు కదా అని తాగుతూ ఉంటాను. ఈ హ్యాండ్ అయితే మాత్రము కొంచెము నొప్పి పట్టిందండి. మొన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, ఇట్లా స్నో వరల్డ్లో కింద పడ్డారనమాట. జారింది ఎక్కువగా, ఆడ మంచు లేకపోయేసరికి కొంచెము షూస్ అనేది స్కిడ్ అయ్యి కింద పడ్డాను. అంత ఏం లేదు కానివ్వండి, హాస్పిటల్ పోయి చూపించుకునేంత, కానీ కొంచెం కండ పట్టేసినట్టుగా నరం పట్టేసినట్టుగా అలా ఉందండి. కొంచెము జందుబాము స్ప్రే అలా చేస్తున్నాను, చూడాలి. తగ్గకుంటే మాత్రం హాస్పిటల్కి వెళ్ళాలి, తప్పదు కదా. ఇంకా లగేజ్ అంతా సర్దేసి బట్టలు చూడండి రెండు టబ్బుల వరకు అయ్యాయి. తర్వాత ఇంట్లో ఒక టబ్బు ఉన్నాయని చెప్పాను కదా, ఇవాళ అయితే ఒక రెండు టబ్బుల వరకు అన్న కనీసము ఒక మూడు నాలుగు సార్లు వాషింగ్ మిషన్ రన్ చేయాలి కనుక ఇంకా మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయకుండానే ఇదిగోండి మా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను. ఎందుకంటే కొంచెము ఇప్పుడేమో ఎండ వచ్చినట్టుగా ఉంది కానీ మబ్బు మోడంగా అలా ఉంటుందండి. నైట్ కూడా కొంచెం చిన్న చిన్నగా చినుకులు అనేది రాలేయి. వర్షం పడితే కనుక బట్టలు అనేది ఆరవు కదా. పైగా ఈ కాలం ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు, అలా ఉంది కనుక పరిస్థితి. బట్టలు సరిగా ఆరకుంటే ఊరినే స్మెల్ వస్తుంటాయి. పైగా ఇదిగోండి మా వారివి అలాగనే విష్ణువి కొంచెం మందంపాటి జీన్స్ ప్యాంట్లు అలాగనే షర్ట్స్ అలా ఉన్నాయి. ఇవైతే కనుక అసలు తొందరగానే ఆరవు, రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఇలా చల్లచల్లగా ఉంటే అసలు ఆరవు కనుక ఫస్ట్ వాళ్ళవే వేద్దామనేసి బట్టలు అన్నీ సర్దుతున్నాను. ఎంత లగేజ్ ఉండిందో అండి. వెళ్ళింది ఐదు రోజుల ట్రిప్ అయినా కానీ ఒక్కొక్కరివి దగ్గర దగ్గర పది జతలు పైనే పడ్డాయండి. చూడండి రెండు టబ్బులు బట్టలు అయ్యాయి. ఇవాళ రేపు కంటిన్యూగా వాషింగ్ మిషన్ బట్టలు వేస్తే కానీ అయిపోవండి, మళ్ళీ పడుతూనే ఉంటాయి కదా. కర్చీఫ్లన్నా టవలన్నా బనియన్స్ అన్నా చీరలన్నా బట్టలు అంట్లు నిజంగా తరగని ఆస్తులు అని చెప్పొచ్చండి. ఇంకా పెరిగేదే కానీ తగ్గేటువంటి ఉండవు కదండి. ఇక్కడ మా వారివి అలాగనే బాబు బట్టలు వాషింగ్ మిషన్ వేద్దామనేసి తీసుకొని వచ్చేసి ప్యాంట్లు అంతా చెక్ చేస్తుంటే ప్యాంట్లు కర్చీఫ్స్ అందు ఉంటాయి కదండి, అవన్నీ కొంచెం చెక్ చేస్తుంటే విష్ణు ప్యాంట్లో డబ్బులు దొరికాయండి. అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుందిలేండి, చిల్లర డబ్బులు అలా ఉంటుంటాయి కదా. ఎక్కడైతే నోట్లే దొరికాయి అనమాట. అంటే మరీ ఎక్కువ ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా కాదులేండి, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు డబ్బులు దొరికేసరికి బాబును అర్చన చూసుకోవాలి కదా. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసామంటే కొంచెం అవన్నీ చినిగిపోతాయి కదా నోట్లు అయితే. కాయిన్స్ అయితే ఐదు రూపాయల బిల్లలు రెండు రూపాయల బిల్లలు అవైతే ఏం కావు, కానీ కానీ వాషింగ్ మిషన్కి అయితే డ్యామేజ్ ఉంటుంది కదా. అందుకని ప్యాంట్లు అలా వేసేటప్పుడు మనం వాషింగ్ మిషన్లో కంపల్సరీగా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంక ఈ బట్టలన్నీ ఎప్పుడు ఆరాలా దేవుడా అనుకుంటూ ఇంకా వాషింగ్ మిషన్లో కొంచెం బట్టలన్నీ ఇదిరి చేసి వేస్తున్నాను. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు నీట్గా క్లీన్ కావాలంటే మరీ హెవీ లోడ్ అనేది వేయకూడదండి. కొంచెము లోడ్ తక్కువగానే, ఇప్పుడు నైన్ కేజీస్ లోడ్ అండి, నేనైతే ఎయిట్ కేజీస్ వరకు బట్టలు అనేది వేస్తాను. వాషింగ్ మిషన్ రన్ అయ్యేదానికి కొంచెం ఈజీగా ఉండాలండి. బట్టలన్నీ కుక్కినట్టుగా ఉండకూడదు అనమాట, టైట్గా అలా ఉండకూడదు. కొంచెం అలా కనుక వేసామనుకోండి బట్టలు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా నేను వాషింగ్ మిషన్లోకి యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా నీట్గా ఏ బట్టలైనా కానీ, వైట్ క్లాత్స్ కానీ, ప్యాంట్స్ కానీ, షర్ట్స్ కానీ, చీరలు కానీ, లేకుంటే ఇంకా బెడ్షీట్స్ కానీ, ఈవెన్ ఫుట్ మ్యాట్స్ కానీ, డోర్ మ్యాట్స్ కానీ, కర్టన్స్ కానీ, ఏవైనా కానీ, బొంతాలు కానీ, ఏవైనా కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. పైగా ధర కూడా చాలా తక్కువ అండి. పెద్ద పెద్ద బ్రాండ్ పోల్చుకుంటే మనకు హాఫ్ లీటర్దే పెద్ద రేట్ అనేది ఉంటుంది కదా. కానీ ఇది చూడండి, ఐదు లీటర్ల క్యాన్ ఆరాంగా మనం రెండు మూడు నెలలు యూజ్ చేయొచ్చు అనమాట. దీనికి మనం ఎక్స్ట్రాగా కంఫర్ట్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. మైల్డ్గా లైట్గా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది కనుక ఎక్స్ట్రాగా కంఫర్ట్ కూడా అవసరం ఉండదండి. బట్టలన్నీ కూడా లైట్గా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయండి. అందుకని నేను కంఫర్ట్ యూజ్ చేయడం కూడా మానేశానండి. ఇలా ఫ్రంట్ లోడ్ వాష్ మిషన్ కానీ, టాప్ లోడ్ వాషింగ్ మిషన్ కానీ, ఈవెన్ మనం హ్యాండ్ వాష్ కానీ యూజ్ చేయొచ్చండి. పైగా ఇప్పుడు లక్కీ డ్రా రన్ అవుతుందండి ఈ నెల ఫస్ట్ నుంచి,
అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ థర్టీయత్ వరకు థర్టీ ప్రైజెస్ అంటండి.
మీరు ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే నేను లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. మిక్సీలు, తర్వాత స్టవ్, తర్వాత వెట్ గ్రైండర్, ఇలా రకరకాలుగా ఇప్పుడు లక్కీ డ్రా రన్ అవుతుంది కనుక మీ లక్కును మీరు పరీక్షించుకోండి. అలాగే లక్కీ డ్రాలో విన్ అయితే కంపల్సరీగా కామెంట్ చేయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. లక్కీ డ్రానే కదండి, మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది కనుకనే నేను అప్పుడప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడల్లా మీతో షేర్ చేస్తుంటాను. నేనైతే ఈ నెల లక్కీ డ్రా ఉందనేసి ఒకటేసారి రెండు క్యాన్లు అనేది ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా ఈ ట్రిప్లో ఇడ్లీ, దోశ, పొంగలు అన్నీ తినేసి మా నోరు చెడిపోయిందని చెప్పొచ్చు. అందుకని ఉగ్గాని ప్రిపేర్ చేద్దామని ఇదిగోండి బొరుగులు, అలాగనే ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి అన్నీ తీసుకొని వచ్చాను టబ్బులో. ఇలా ఏమైనా కానీ ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదండి. మనము ఏమంటే కొంచెం రెస్ట్ దొరుకుతుంది, మనకు పని తగ్గుతుంది అనే కానండి, ఏమైనా ఇంట్లో చేసుకున్న పచ్చడి అన్నం కానీ కడుపు నిండా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. కానీ బయట వందలు వందలు వేలు వేలు పెట్టి తిన్న ఫుడ్ అంత రుచించదండి. నాకైతే అంత ఇష్టంగా కూడా ఉండదన్నమాట. ఏమంటే రెండు రోజులు రిలాక్స్ అవ్వచ్చు కదా అని, పని తగ్గుతుంది కదా, పని భారం తగ్గుతుంది కదా అనేసి ఆలోచన చేస్తాను. కానీ లేకుంటే ఫుడ్కి అయితే మాత్రం బయటకు వెళ్తే అంత ఇష్టంగా తిననండి. టేస్ట్ బాగానే ఉంటాయి కానీ ఎందుకో అంత మన ఇంట్లో అంత ఇష్టంగా అనిపిదన్నమాట. మీకు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి విత్ ఇన్ మినిట్స్లో రెడీ అయిపోయే ఉగ్గాని అనమాట. Kadapa side, Tadipatri side, Anantapuram side దొరికే బొరుగులు అండి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది కదా ఉగ్గాని. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇక్కడ నేను, అత్తయ్య, అమ్ము ముగ్గురం కలిసి కూర్చునేసి కాఫీ తాగుతున్నామండి. అత్తయ్య అడుగుతుంది అనమాట, ప్రయాణం ఎలా జరిగిందమ్మా, ఏమేమి చూసి వచ్చారు అని. అలాగనే తను కూడా తీర్థయాత్రలకు వెళ్ళొచ్చిందండి. దగ్గర దగ్గర పది సంవత్సరాల క్రితం వెళ్ళింది అండి. ఢిల్లీ, అట్లాగనే కాశీ, తర్వాత షిరిడి, అక్కడల్లా చాలా ప్రదేశాలు దగ్గర దగ్గర పదహైదు రోజులు వెళ్ళొచ్చిందండి. ఆ ప్రదేశాల గురించి, తన అనుభవాల గురించి మాతో చెప్తూ ఉంది. తర్వాత ఈ చీర నేను అత్తయ్యకి తీసుకున్నాను చూడండి, చందన బ్రదర్స్లో తీసుకున్నాను అనేసి రంగు పోకుండా ఉండేటట్టుగా ఒక వీడియో కూడా షేర్ చేశాను. ఫాల్స్ కూడా వేయించి పెట్టానండి. అత్తయ్యకి చూపిస్తున్నాను, అత్తయ్య ఈ కలర్ లేదు కదా నీకు, అందుకనేసి తీసుకున్నాను అంటే, బాగుందమ్మా, ఏ ఏ చీరలైనా నువ్వే కదా నాకు తీసుకునేది, ఇంకా నాకు సపరేట్గా చూపించాల్సిన అవసరం ఏముంది, నాకేం తెలుసు చీరల గురించి అని అందు అడుగుతుందండి అత్తయ్య, చెప్తూ ఉంది.
చాలామంది అంటుంటారు మీ అత్తయ్య ఎక్కడ కనిపించట్లేదు, వదిలేశారు అని అంటూ ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంతకు ముందు క్రితం వీడియోలో ట్రిప్కి వెళ్ళే ముందు వీడియోలో కూడా అత్తయ్యని చూపించాను. తర్వాత కూడా చూడకుండా ఆ వీడియో చూడకుండా అలా కామెంట్స్ పెడుతుంటే మనసుకు బాధ అనిపిస్తుంది కదండి. ఇంకా అత్తయ్యకి ఇచ్చేసి ఇక్కడ అమ్ము నేను అత్తయ్య అలా కూర్చొని మాట్లాడుతుండగానే ఇక్కడ అమ్ము చూడండి కొంచెం ఆవలించేసరికి అత్తయ్య దిష్టి తీస్తుంది. అత్తయ్య నాకు తల్లితో సమానం అండి. మా గంగ ఎవరున్నారు చెప్పండి, మామయ్యను ఆ దేవుడు తీసుకెళ్ళాడు, పైనుంచి మామయ్య మమ్మల్ని చూస్తూనే ఉంటాడు. ఇప్పుడు మా కుటుంబంలో సభ్యురాలు, మా ఫ్యామిలీ మెంబరు, మా పెద్ద దిక్కు ఎవరన్నా ఉన్నారంటే మా అత్తయ్యే కదండి. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి కదా కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఇంకా తర్వాత ఇంటి వద్దకు జొన్న అటుకులు అనేసి వచ్చింటే తీసుకున్నానండి. జొన్న అటుకులు హెల్త్కి చాలా మంచిది కదండి. ఆల్రెడీ ఫ్రైడ్వి అనమాట. అంతా ఒక కొంచెం పెద్ద గ్లాసుకు ఒకటిన్నర గ్లాసు ఉంటుంది ఏమోనండి. అట్లా ఆరు గ్లాసులు వచ్చేసి వంద రూపాయలు అంటండి. ఐదు గ్లాసులు అని చెప్పారు, ఆరు గ్లాసులు తీసుకున్నాను. ఏం లేదండి, వాటికి మనము పల్లీలు అవన్నీ వేసుకోవాలంటే మాత్రం ఆయిల్లో ఫ్రై చేసేసి కారం పొడి, పసుపు, సాల్ట్ అన్నీ మిక్స్ చేసి మనము బొరుగులు వేయిస్తాం కదా అలాగనే వేయించుకోవచ్చు. కానీ ఇవి అటుకులు ఫ్రైడ్ కనుక చాలా కరకరలాడుతూ ఉండే కనుక నేనంటే ఏం లేదండి, కొంచెం ఆయిల్ వేసేసి అందులోనే డైరెక్ట్గా కొంచెం ఉప్పు, కారము, తర్వాత కొంచెం పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను అంతే. ఇంకా నేనేమో ఆయిల్లో వేయించడం కానీ పల్లీలు అని కావాలంటే అవన్నీ వేయాలి. మాకైతే ఇలాగనే ఇష్టం అండి. నాకు, అమ్ముకు, మా వారికంటే కొంచెం పల్లీలు అవి ఇవి కావాలంటారు, కానీ ఇప్పుడు స్నాక్స్ టైం కాదు కదా అనేసి నాకు, అమ్ముకు, అత్తయ్యకి ఇలాగనే ఉండాలి. అత్తయ్య కూడా పల్లీలు అవి ఏమి ఇష్టపడదండి. డైరెక్ట్గా ఇలా కొంచెం కారం కారంగా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే చాలన్నమాట. అంతేకాకుండా కరకరలాడుతూ ఉండాలన్నమాట బొరుగులు కానీ ఇలా అటుకులు కానీ. ఇంకా ఈ జొన్న అటుకులలో ఎర్ర జొన్న అటుకులు అనేసి వస్తాయండి, రెడ్ కలర్లో ఉంటాయి అన్నమాట అటుకులు. అవి ఇంకా టేస్టీగా ఉంటాయి. కానీ ఇవైతే వైట్ జొన్న అటుకులేనండి. ఇంటి దగ్గరకు వచ్చాయి కదా అనేసి తీసుకున్నాను. హెల్త్కి మంచిది కదా. మనం ఎప్పుడు బజ్జీలు అనేసి ఈవినింగ్ టీ టైం స్నాక్స్ అనేసి అవి వడలు, బజ్జీలు ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. అవి కంటే ఇవి బెస్ట్ అండి, హెల్త్ కూడా చాలా మంచిది అనేసి ఎప్పుడైనా ఇలా జొన్న అటుకులు ఇంటికి వస్తే కనుక ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాను. బొరుగులు కూడా ఫ్రై చేసినట్టుగా వస్తాయి అన్నమాట, ఆయిల్ లేకుండా. ఏమంటే బాస్మతి బొరుగులు అని వస్తున్నాయండి ఈ మధ్య. మీరు ఎంతమంది తెలుసుకున్నారు, ఎంతమంది తెలుసు అని తప్పకుండా కామెంట్స్. అవి కూడా చాలా బాగుంటాయి అమ్ముకు, నాకు, అలాగనే అత్తయ్యకు. ఇప్పుడు టీ టైం స్నాక్స్ కాకపోయినా మధ్యాహ్నం లంచ్ టైం కాలేదనేసి దగ్గర దగ్గర లెవెన్ అయిందేమో టైము. స్నాక్స్ నాకు, అమ్ముకు, అత్తయ్యకు. ఇంకా నేను ఫస్ట్ ఉప్పు కారం సరిపోయిందని టేస్ట్ చూసి అత్తయ్యకు తీసుకెళ్తున్నాను. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను కదండి, అన్నీ ఇదిగోండి ఎండైపోయింది. తర్వాత అన్నీ ఆరేసాను. బట్టలు చూడండి ఎంత నీట్గా వాష్ అయిపోయాయో. మా వారి షర్ట్స్ అయితేనేమి, పంచలు అయితేనేమి, వైట్ షర్ట్స్ అయితేనేమి, ప్యాంట్స్ అయితేనేమి, ఏవైనా కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. నేను పదే పదే చెప్తున్నాను కదా కండి, పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మెయిన్గా బడ్జెట్ ఫ్రెండ్లీ.
వాళ్ళ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. కలర్ బట్టలు కానీ ఏ బట్టలైనా కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, మైల్డ్గా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది, నీట్గా వాష్ అయిపోతాయి అన్నమాట బట్టలన్నీ. ఇంకా నెక్స్ట్ ట్రిప్ అనేది కూడా వేసానండి వాషింగ్ మిషన్లో బట్టలు. చూడండి మబ్బు మోడంగా ఉంటుంది, బట్టలు ఆరుతాయా లేదా భగవంతుడా. కొంచెమన్నా ఆరిన తర్వాత మనం ఫ్యాన్ గాలికి వేసినా కూడా ఆరిపోతాయి కదండి. మరీ అలాగనే ముద్ద ముద్దగా లేక చల్లగా ఉన్నాయనుకోండి సరిగా ఆరవు, స్మెల్ వస్తుంటుంది. ఇంకా బొంత ఉంది వాషింగ్ మిషన్లో వేసేది. తర్వాత ఇంకా ఒక టబ్బు బట్టలు ఉన్నాయి, ఇంట్లో ఉన్న బట్టలు ఉన్నాయి, ట్రిప్కి వెళ్ళిన బట్టలు ఉన్నాయి. ఎప్పుడు అవ్వాలనో ఏమో అనిపిస్తుంది అనమాట. పంచలు కూడా చూడండి, కలర్ కూడా ఏం చేంజ్ కావడం కానీ ఫేడ్ కావడం కానీ అలా ఏం ఉండదండి. అందుకే నేను మెయిన్గా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడే పనంతా అయిపోయి అలా రిలాక్స్గా కూర్చున్నానండి. నాలుగైదు రోజులు ఇంటి దగ్గర లేకపోయేసరికి ఎక్కడ పనంతా అక్కడే నిలబడిపోతుంది కదండి. అందుకనేసి ఇల్లంతా చక్క పెట్టుకునేసి ఇంకా మధ్యాహ్నం భోజనం చేసుకునేసి అలా రిలాక్స్గా కూర్చున్నాను. ఇంకా ఇప్పుడు విషయం మాట్లాడదాం. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదండి. ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ పెద్ద దండం రా బాబు అనిపిస్తుందండి. వాళ్ళకి తిరిగి రిప్లై ఇవ్వాలా వద్దా అనేది కూడా అర్థం కావట్లేదు. మీరు చాలా మంది ఎప్పుడన్నా ఇట్లా నెగిటివ్ కామెంట్స్ గురించి నేను మాట్లాడినప్పుడల్లా అక్క ఇగ్నోర్ చేసే అక్క అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి నువ్వెందుకు టైం స్పెండ్ చేయడము, నువ్వెందుకు అంతగా ఆలోచన చేయడము, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు అని మీరు చాలా మంది చెప్తుంటారు. కానీ అలాంటి కామెంట్స్ కొంచెం మనసుకు తీసుకోలేమన్నమాట. మెయిన్ గా నా గురించి అంటే ఏదైనా కానీ షాపింగ్ బ్లాగ్స్ ఏమైనా కానీ అలా పెట్టినప్పుడు డబ్బులు ఎక్కువ అది ఇది అనేసి మామూలుగా అలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు నేను కూడా నవ్వుకుంటాను, వాటిని వాటికి రిప్లైస్ కూడా ఇస్తాను. కానీ ఇలా మీరు కూడా చూసే ఉంటారు, ఆల్మోస్ట్ గా ప్రతి ఒక్కరు వీడియోస్ కింద కామెంట్స్ అనేది ప్రతి ఒక్కరం చదువుతూనే ఉంటాం కదా, మీరు కూడా ఆల్మోస్ట్ గా చదివే ఉంటారు. ఇప్పుడు వచ్చిన కామెంట్స్ ఏంటంటే అండి, మేము మొన్న ట్రిప్కి వెళ్ళొచ్చాం, ఐదు రోజుల ట్రిప్. ఐదు రోజుల ట్రిప్ లో వెళ్ళడానికి ఒక రోజు, వచ్చేదానికి ఒక రోజు, ఓన్లీ త్రీ డేస్ ట్రిప్. అందులో వన్ అండ్ హాఫ్ డే మైసూర్లో, అలాగనే వన్ అండ్ హాఫ్ డే ఊటీలో, అంతే కదా. మీకు ఆల్రెడీ నేను వీడియోలో కూడా షేర్ చేశాను. కానీ ఫస్ట్ మైసూర్కి వెళ్తున్నాము ఇలా అని వ్లాగ్ పెట్టేసరికి అందులోనే చాలా వరకు నెగిటివ్ కామెంట్స్ అనేది వచ్చాయి. ఆ కామెంట్స్ నేను రిప్లై ఇవ్వాలా వద్దా అన్న దానికంటే నాకు ఎక్కువ కోపం వచ్చింది. అంతేకాకుండా ఎక్కువ బాధ అనిపించింది నాకు. ఎక్కువగా ఇట్లా ఏదైనా బాధ సందర్భాలు వచ్చినప్పుడు నేను కడుపులో పెట్టుకోలేనండి, వెంటనే మాట్లాడేసేయాలి. నా ఫ్యామిలీ మెంబర్స్ మీరు, నా ఫ్రెండ్స్ మీరు, ఏదైనా కానీ మీతోనే నేను షేర్ చేస్తుంటాను. సంతోషం కానీ, దుఃఖం కానీ, బాధ కానీ ఇలాంటి కామెంట్స్ వచ్చినా కూడా మీతోనే షేర్ చేసుకుంటుంటాను. కనుక ఇప్పుడు కూడా అదే షేర్ చేస్తున్నాను. మీ అత్తయ్యని వదిలేశారా, మీ అత్తయ్యని తీసుకెళ్ళలేదా, లేకుంటే కనుక మీ అత్తయ్య ఎక్కడా అని అడిగినా కానీ అది వేరే రకంగా ఉంటుంది. మీ అత్తయ్యని వదిలేశారా? వదిలేయడం అంటే ఏంటండి? ఎక్కడ వదిలేసాం మేము? అత్తయ్య ఇంటి దగ్గరనే ఉంది, అత్తయ్య రాలేదు అని చెప్పేసి ముందు బ్లాగ్ నేను షేర్ చేశాను. అత్తయ్యకి సంబంధించి నేను వంటలన్నీ ఇలా చేసి పెట్టాను, స్టోర్ చేశాను. తర్వాత పనమ్మ అయింది, తనకు వంట చేసి పెట్టేదానికని కూడా నేను ఒక వ్లాగ్ అనేది ముందు వ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను. వదిలేయడం అంటే ఏది నాకు అర్థం కాలేదండి అసలుకి. నాకు మీరే ఆలోచన చేయండి. ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, మీరే ఆలోచన చేయండి. అత్తయ్యకు seventy to seventy five years మధ్యలో ఉంటాయి. మేము ఫ్లైట్లో కూడా వెళ్ళలేదు, బై కార్ వెళ్ళాము. దగ్గర దగ్గర ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, ఎనిమిది నుంచి తొమ్మిది గంటల జర్నీ ఉంటుంది ఇక్కడ మాకు నంద్యాల నుంచి మైసూర్కు. అన్ని గంటల జర్నీ డెబ్బై సంవత్సరాల పెద్ద ఆవిడ చేయగలదా? కార్లో కూర్చోగలరా? పైగా మేము వెళ్ళింది ఎక్కడికండి? ఊటీకి. అంత చలి ప్రదేశాన్ని తను తట్టుకోగలరా? మాకే మేము ఎందుకు వెళ్ళాంరా భగవంతుడా ఈ టైంలో అనిపించింది. అసలు ఇది టైమే కాదంట, కానీ మాకు వీలు అవ్వట్లేదు అనమాట. సమ్మర్లో వెళ్ళడానికి మా వారికి బిజీ బిజీగా ఉంటారు, తర్వాత అమ్మకు వర్క్ ఉంటుంది, బాబు వచ్చేసి తను హాస్టల్ మొన్నటిదాకా హాస్టల్లో ఉన్నాడు, ఇప్పుడైతే మాత్రం హైదరాబాద్ లో కొంచెం కోచింగ్కి వెళ్తున్నాడు. ఇంక ఎప్పుడు వీలు అవుతుందో వీలు అవ్వదు. పైగా సంవత్సరం సంవత్సరం అవుతుందండి ఎక్కడికి వెళ్ళగా. ఇంట్లో అంతా ఎట్లంటే చికాకు స్టార్ట్ అయిందనమాట అందరికి. అందుకనేసి కొంచెం మైండ్ డైవర్ట్ అయ్యేదానికి కొంచెం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అనేసి ఈ టైంలో ఏ టైం అయినా కానీ పదా వెళ్దాము అనుకునేసి వెళ్ళాం. కానీ లేకుంటే ఊటీకి ఈ టైంలో కాదంట, సమ్మర్లో వెళ్ళాలంట. ఫస్ట్ టైం అండి ఊటీ వెళ్ళడము. ఇంత చలి ఉంటుందని మాకే తెలియదు, మాకే వణికించేంత చలి అనిపించింది అనమాట. అలాంటిది పెద్ద ఆవిడ తట్టుకోగలదా?
అత్తయ్యని వదిలేసి వెళ్ళారా? ఇంట్లో అత్తయ్యతో పని చేయించుకోనికనా? అసలు నేను ఎప్పుడన్నా అత్తయ్యతో ఇన్ని డేస్ అయింది మీరు చూడబట్టి ఎప్పుడైనా కానీ అత్తతో నేను పని చేయించడం ఒక్క వీడియోలో చూసారా? ఒక్క వ్లాగ్ చెప్పండి నాకు. అత్తయ్య అంటూనే ఉంటారు, నేను దంచుతుందమ్మా, నేను ఏదైనా పని చెప్పమ్మా నాకు అని. కానీ నాకు ఇష్టం ఉండదు. ఈడనే కాదు, మీరు ఊర్లో వ్లాగ్స్ కూడా చూడండి. ఇప్పుడు మామయ్య లేరని కాదు, అంతకు ముందు వ్లాగ్స్ ఏం చూడండి. నేను గృహప్రవేశం పెట్టిన వ్లాగ్ నుంచి దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ అవుతుంది కదా, ఆ వ్లాగ్స్ నుంచి చూడండి ఊర్లో వ్లాగ్స్. ఎప్పుడైనా అత్తయ్య పనిచేసిన వీడియోస్ నేను పెట్టానా? అత్తయ్యతో నేను పని చేయించానా? ఏది తెలియకుండా ఊరికే నెగిటివ్ కామెంట్స్ చేయొద్దండి. ఎందుకంటే మన మైండే మనకు ఖరాబ్ అవుతుంది అనమాట మెయిన్గా.
ఒక కామెంట్ చేసేటప్పుడు ఓన్లీ గబుక్కున ఏదో కామెంట్ చేసామా, ఆ వీళ్ళ గురించి పుల్లగుచ్చినట్టు మాట్లాడామా అనేది కాదు. అంతకుముందు రెండు మూడు వీడియోస్ పూర్తిగా చూసి, లేకుంటే మీరు చూసే వీడియో అన్న పూర్తిగా చూసి వెంటనే వచ్చి కామెంట్ చేయండి. ఈ మనం ఈ కామెంట్ పెడుతున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. నేను కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్ చూస్తానండి. కొంచెం ఏదంటే ఇంట్లో పని వల్లనో లేకుంటే కొంచెం లేట్ వల్లనో నేను మీ కామెంట్కి రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను. ఈ కామెంట్ మనం పెడుతున్నాము అంటే అవతల వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఆలోచించి. ఒక నెగిటివ్ థాట్ అనేది మన మొత్తం మైండ్ని నెగిటివ్గా మార్చేస్తుంది. అది హెల్త్కి మంచిది కాదండి. ఓన్లీ నాకేదో కామెంట్ పెట్టారని కాకుండా మన హెల్త్ కూడా చాలా లాస్ అన్నమాట. అలా నెగిటివ్గా ఏది థింక్ చేయొద్దు, పాజిటివ్గా థింక్ చేయండి. మనకు జీవితంలో అంత పాజిటివ్గానే జరుగుతుంది. మీరు నెగిటివ్గా థింక్ చేశారనుకోండి, లైఫ్ అంతా కూడా నెగిటివ్తోనే నిండిపోతుంది. అందుకని ప్లీజ్ అండి, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళందరికీ పెద్ద నమస్కారం పెడుతూ చెప్తున్నాను, మీరు ఏదైనా అలా కామెంట్ పెట్టే ముందు ఒక రెండు మూడు వీడియోస్ క్లియర్గా చూసి మాత్రమే కామెంట్ చేయండి.
అట్లా నెగిటివ్ కామెంట్స్ వచ్చిన వాటి కింద కూడా చాలా మంది నాకు సపోర్ట్ చేస్తూ, లేదు లక్ష్మి ఇలా, లక్ష్మి అలా, అయ్యో అక్క అలా కాదు అలా చూపించింది, మీరు బ్లాగ్స్ చూడకుండానే కామెంట్ చేస్తారని చాలా మంది నాకు సపోర్ట్ గా కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళందరికీ స్పెషల్ గా thanks తెలుపుకుంటున్నాను. ఇంకా ఏం చెప్పాలి, మీరు అంటారు ఎందుకక్క వాటి గురించి అంత టైం స్పెండ్ చేసి అంత బాధపడ్డము, వదిలేయండి, వదిలేయచ్చు కదక్క అని కూడా అంటుంటారు. కానీ నాకు ఎక్కువగా ఇట్లా ఏదైనా బాధ అనిపించినది కడుపులో పెట్టుకోలేనండి, వెంటనే చెప్పేయాలి, లేకుంటే కోపం వస్తూ ఉంటుంది. అందుకనేసి నాకు అనిపించిన బాధను మీతో షేర్ చేశాను, అంతకు మించి ఇంకా ఏం లేదండి. అదండి వాళ్ళ వీడియో, మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అని చెప్పొచ్చు. ఇంట్లో పనులన్నీ చేసేసి నాలుగైదు రోజులు ఇంట్లో లేకపోయేసరికి మనం ఇంట్లో ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.